హాయ్ అండి, welcome to Akshara kitchens. ఈరోజు మనం తయారు చేసింది బూరెలండి. చాలా టేస్ట్గా ఉండిద్దండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను 3 కప్పులు బాలామృతం తీసుకున్నానండి. 1 కప్పు గోధుమ పిండి అండి, అరకప్పు బెల్లం అండి. ఆల్రెడీ షుగర్ ఉండేది కండి బాలామృతంలో, అందుకని నేను క్వాంటిటీకి తగ్గట్టు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో బెల్లం వేయండి, కప్పు వాటర్ పోయండి. బెల్లాన్ని బాగా కరగనివ్వండి. బెల్లం కరిగిందండి. ఇప్పుడు అర టీ స్పూన్ సోడా ఉప్పు, అర టీ స్పూన్ సాల్ట్ వేయండి. ఇలా కలపండి. మనం కరగపెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కండి, అవి కొంచెం కొంచెం పోస్తా కలపండి. ఒక్కసారిగా పొయ్యి మాకండి, కలవదండి. ఇలా మిగిలిన బెల్లం నీళ్ళు కూడా పోసుకొని బాగా కలపండి. ఇలా స్మూత్గా ఉండాలండి. ఇప్పుడు మనం అరగంట సేపు నానబెట్టుకుందామండి. మూత పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోయండి. ఇలా స్మూత్గా అయిద్దండి. మనం ఇప్పుడు ఉండలు చేసుకుందామండి. 4 కప్పులకి 40 దాకా అయ్యాయండి. మనం సైజు పెంచుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇలా కొంచెం ఆయిల్ అద్దుకొని ఇట్లా ఒత్తుకుందామండి. ఏదైనా పాలిథిన్ కవర్లో ఇలా తీసుకొని ఒత్తండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఒత్తుకున్న వాటిని వేద్దాము. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ రూపంలో కూడా పెట్టవచ్చండి. ఇలా ఒకవైపు కాలిందండి. ఇప్పుడు రెండో వైపు తిప్పుకుందాము. చూడండి ఎలా పొంగుతున్నాయో. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.
చూడండి ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. ఆయిల్ కూడా పీల్చదండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై.